Now that's the way you congregation ought to feel about your pastor. See? That's when God will answer. That's right. You've got to approach God's gifts in the right way with reverence. And ministry is minister gifts.
ఇప్పుడు మనం చేయవలసిన మార్గం అదే. ఇప్పుడు మీ సమాజం మీ పాస్టర్ గురించి అలాగే ఉండాలి. చూడండి, దేవుడు సమాధానమిస్తాడు, అది నిజం. మీరు భక్తితో దేవుని వరములను సరైన మార్గంలో చేరుకోవాలి. సేవకుడు సేవక వరములను చేరుకోవాలి.
There are gifts in the body, 5 spiritual gifts that predestinated and foreordained of God to the church. I know there's 9 gifts in the body, but these are God's office gifts. The office, apostles, prophets, teachers, pastors, evangelists. And we must respect them if we expect something from God.
అవి క్రీస్తు శరీరంలో వరములు. 5 ఆధ్యాత్మిక వరములు ముందే నిర్ణయించబడ్డాయి. సంఘమునకు దేవునికి ముందే నిర్ణయించబడ్డాయి. శరీరంలో 9 స్థానిక వరములు ఉన్నాయని నాకు తెలుసు. కానీ ఇవి దేవుని కార్యాలయ వరములు. కార్యాలయం అపోస్తులు, ప్రవక్తలు, ఉపదేశకులు, పాస్టర్, సువార్తికులు. మనం దేవుని నుండి ఏదైనా ఆశించినట్లయితే మనం వారిని గౌరవించాలి.
He deserves a respect. That's right. And we've got to respect him and give a fear to him, and that brings respect. God has demanded that for himself and for all his servants. God demands respect for his servants.
ఎందుకనగా దేవుడు దేవుడే గనుక ఆయన గౌరవము పొందపాత్రుడు. అది సరియే. మనం ఆయనను గౌరవించవలసి ఉన్నాం, ఆయనకు భయపడవలసి ఉన్నాం. దాని వలన గౌరవము ఏర్పడును. దేవుడు దాన్ని తనకు, తన కొరకు మరియు తన దాసులందరి కొరకు ఉండవలనని కోరుచున్నాడు. దేవుడు తన దాసుల పట్ల గౌరవమును కోరును.
His servants, how we know that they're his servants? Because he vindicates these servants by his word. He takes these servants and makes them servants of God and proves that they are servants by making his word work through them servants. Then as you respect that servant, you respect God. So when I respect you and you respect me and we respect each other, then we're respecting God.
వారు ఆయన దాసులని మనకు ఎలాగూ తెలియచున్నదనగా ఆయన తన వాక్యం ద్వారా ఈ దాసులకు బయలుపరుచుచున్నాడు. ఈ దాసులను ఆయన తీసుకుని వారిని దేవుని దాసులుగా చేయుచున్నాడు. ఆ దాసుల ద్వారా తన వాక్యమును పనిచేయుట ద్వారా వారు దాసులని రుజువుపరుచుచున్నాడు. ఆ దాసుని గౌరవించడం ద్వారా నీవు దేవుణ్ణి గౌరవించుచున్నావు. కాబట్టి నన్ను నీవు, నిన్ను నేను పరస్పరంగా గౌరవించుకున్నప్పుడు మనము దేవుణ్ణి గౌరవించుచున్నాము.
If you can't respect the man, respect the office he holds in God. That's exactly right. See? Respect him. If a minister comes up, your pastor, always respect him. I've heard congregations talk about their pastor. How just talk about him, run him down, ridicule him. How's that pastor ever going to do anything for you? He can't do it.
నీవు ఒక మనిషిని గౌరవించకపోయినా గాని అతడు దేవుని యందు కలిగి ఉన్న ఆ పనిని గౌరవించుము. అది ఖచ్చితంగా నిజం. చూడండి, ఆయనను గౌరవించుడి. ఒక సేవకుడు వచ్చినచో లేదా మీ సంఘ కాపరిని ఎల్లప్పుడూ గౌరవించవలెను. తమ సంఘ కాపరిని ఎలాగూ తరిమివేయవలనో, ఎలాగూ హేళన చేయవలనో, అతని గూర్చి ఎలాగూ చెప్పవలనో దాన్ని గూర్చి సంఘంలోనికి వారు మాట్లాడుకునుట నేను విన్నాను. నీ కొరకు ఆ సంఘ కాపరి ఏదైనా గాని ఎలాగూ చేయగలడు? అతడేమి చేయలేడు.
You don't I don't say this church, but I mean churches I have seen. That if you've got to love your pastor. You've got to know that he's a human being, but yet God has made him his pastor. The Holy Ghost has made him overseer. Then you've got to respect him in that manner. And no matter what the pastor's done, if you respect him in your heart as God's servant, God will respect you for doing it.
ఈ సంఘమని నేను చెప్పుటలేదు, కానీ నేను చూచిన సంఘముల గూర్చి చెప్పుచున్నాను. మీరు మీ సంఘ కాపరిని గౌరవించి ప్రేమించవలసి ఉన్నారు. అతడు మానవ మాత్రుడే గాని దేవుడు అతన్ని తన సంఘ కాపరిగా చేసుకునేనని మీరు తెలుసుకునవలసి ఉన్నారు. పరిశుద్ధాత్మ అతనిని మీ కాపరిగా చేశాను. ఆ కోణంలో మీరు అతన్ని గౌరవించవలసి ఉన్నారు. ఆ సంఘ కాపరి ఏమి చేసినా లెక్క కాదు గాని నీవు నీ హృదయమందు దేవుని దాసునిగా భావించి గౌరవించుచున్నావా? అలాగే చేసినచో దేవుడు నిన్ను గౌరవించును.
Do, if anything I have a respect for, is men of God, servants of God. And sometimes if you find the most suspicious people in the world is preachers. That's right. They're the most suspicious of all of them.
మరియు నేను చేస్తాను. నాకు ఏదైనా గౌరవం ఉంటే అది దేవుని మనుష్యులు, దేవుని సేవకుల మీదనే. మరియు కొన్నిసార్లు మీరు కనుగొంటే ప్రపంచంలో అత్యంత అనుమానాస్పద వ్యక్తులు బోధకులు. అది నిజం. అందరిలో వారు చాలా అనుమానాస్పదంగా ఉన్నారు.
But I want to say why. Because they are shepherds. Right, they're guarding their sheep. See, they got a right to be suspicious and wait and watch. But when you see the Word and God working together, that's the time to move in with it, you see. When see the Word and God coming together.
కానీ నేను ఇది చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే వారు గొర్రెల కాపర్లు. వారు తమ గొర్రెలను కాపలా కాస్తున్నారు. చూడండి, వారు అనుమానాస్పదంగా ఉండడానికి మరియు వేచి ఉండడానికి మరియు చూడడానికి హక్కు పొందారు. కానీ వాక్యము మరియు దేవుడు కలిసి పని చేయడానికి మీరు చూసినప్పుడు దానితో ముందుకు సాగవలసిన సమయం అదే. మీరు చూడండి, ఎప్పుడు వాక్యము మరియు దేవుడు కలిసి రావడం.
Many people get the wrong impression on these meetings. They think because the evangelist is there or the someone praying for the sick, when he's gone, all the healing virtue's gone. God covers the earth. Your pastor leaves your pastor like you. What's the matter with my pastor? He can't do that. Well, friends, that's the wrong impression to have.
ఈ కూటములపై అనేక మంది తప్పుడు అభిప్రాయం కలిగి ఉన్నారు. అక్కడ సువార్తికుడు ఉన్నందుకు లేక అతడు వెళ్ళిపోయిన తర్వాత ఎవరో ఒకరు రోగుల కొరకు ప్రార్థించుచున్నారు, వారితోనే స్వస్థత ప్రభావం వెళ్ళిపోయినదని వారు అనుకొందురు. దేవుడు భూమిని ఆవరించి ఉన్నాడు. మీ పాస్టర్, ఇవి మీ పాస్టర్ వలె. మీ పాస్టర్ విషయమేమి? దాన్ని అతడు చెయ్యలేకున్నాడు. మంచిది స్నేహితులారా, అది తప్పుడు అభిప్రాయం.
Your pastor, if he's a godly man, his prayers will be answered just the same as any evangelist or anybody claiming any gift or anything else. He's a man of God. You should respect him that way and believe in him. And God will answer his prayer. He said, confess your faults one to another and pray one for another that you might be healed.
ఒక సువార్తికుడో లేక ఏదైనా వరము కలిగిన వ్యక్తి లేక మరేదైనా వారి ప్రార్థనలకు ఏ విధంగా సమాధానం ఇవ్వబడునో, మీ పాస్టర్ దైవభక్తి కలిగిన వ్యక్తి అయితే అదే విధంగా అతని ప్రార్థనలకు సమాధానం ఇవ్వబడుతుంది. అతడు దేవుని యొక్క సేవకుడు మరియు ఆ విధంగానే అతన్ని నీవు గౌరవించవలెను మరియు అతన్ని నీవు నమ్మవలెను మరియు దేవుడు అతన్ని ప్రార్థనకు సమాధానమిచ్చును. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. కొలత కలిగిన పరిశుద్ధాత్మను పొందుకున్నవారు స్వస్థతావరమును కలిగి ఉన్నారు.
A lot of times these people passing through the country called divine healers. People are going to take them for an example. You better get your mind off of them. Right. You keep your mind on Christ. He's the one to keep your mind on.
చాలాసార్లు ఈ ప్రజలు దైవిక స్వస్థత కలిగిన వారని పిలువబడుచు ఈ దేశం గుండా వెళ్ళుచున్నారు. ప్రజలు వారిని మాదిరిగా తీసుకొనుచున్నారు. మీరు మీ మనసును వారి మీద నుండి తీసి పారవేయుట చాలా మంచిది. అది సరి అయినది. మీరు మీ మనసును క్రీస్తుపై ఉంచండి. మీ మనసును ఉంచగలిగినది ఆయన ఒక్కనిపైనే,
Not on your pastor. Love your pastor and respect him. He's an honorable man, a man of God. Truly, but keep your mind on Christ and your affection set on Christ. Just respect him as what he is, as a reverend, because he represents God to you.
మీ పాస్టర్ మీద కాదు. మీ పాస్టర్ని ప్రేమించండి మరియు అతనిని గౌరవించండి. అతడు ఒక గౌరవించదగిన మనుష్యుడు, నిజంగానే ఒక దైవజనుడై ఉండెను. అయితే మీ మనసును క్రీస్తుపై ఉంచండి మరియు మీ ప్రేమను క్రీస్తుపై ఉంచండి. కేవలం అతడు ఏమై ఉన్నాడో ఒక గౌరవించదగిన వానిగా అతన్ని గౌరవించండి, ఎందుకనగా అతడు నీ కొరకే దేవునికి ప్రతినిధిగా ఉన్నాడు.